ఓం. అందరికీ నమస్తే. ప్రతిరోజు మనము ఒక వేద మంత్రంతో పలకరించుకుంటున్నాం. ఇక్కడ వేద జ్ఞానమునకు మించినటువంటి జ్ఞానము ఈ ప్రపంచంలో లేదు. ఇది పరమేశ్వరుని యొక్క వాణి, పరమేశ్వర రచితము. కావున ఇదే సత్యము. ప్రతి మానవుడు కూడా ఈ వేద జ్ఞానాన్ని తెలుసుకొని తదనుకూలంగా జీవించినప్పుడే అతను సుఖపడతాడు. వేదానుకూల ఆచరణ లేనివాడికి సుఖం లేదు. కావున ముందు తెలుసుకోవాలి, తర్వాత దాన్ని గ్రహించాలి, ఆచరించాలి. అప్పుడే నీకు ఫలితం లభిస్తుంది. కేవలం విన్నంత మాత్రానే ఏం రాదు. ఇక్కడ పరమేశ్వరుడు ఏం చెప్పినాడో దానికి అనుకూలంగా నీ ఆచరణ కూడా ఉండాలి. అప్పుడు మనం సుఖపడతాం. చూడండి, మనం ఏ పని చేసినా సుఖం కోసమే పని చేస్తుంటాం, ఉదయం లేచిన మొదలుకొని రాత్రి వరకు. మరి ఆ సుఖం ఎట్లా లభిస్తుంది? జ్ఞానం చేత లభిస్తుంది. అజ్ఞాని సుఖపడలేడు. కాబట్టి సత్యమైన జ్ఞానము వేదం. అనాది కాలం నుంచి ఋషులు ఈ జ్ఞానమునే తెలుసుకొని వారు ఆచరించి మనకు తెలియజేశారు. కాబట్టి ఇక్కడ వారు చెప్పినటువంటి సత్యాన్ని గ్రహించాలి. చాలామంది సత్యము గ్రహించేటటువంటి సామర్థ్యం కూడా ఉండదు, ఒప్పుకోరు. అది వారి కర్మ, మనమేం చేయలేం. సత్యమైన దాన్ని ఒప్పుకున్నవాడే ఉన్నతి సాధిస్తాడు. కావున ఇక్కడ చూడండి, ఈరోజు వేదమంత్రము ఓం హయో న విద్వాం ఆయుజి స్వయం దురితాం వహామి ప్రతరణీమవస్యువం నాస్యావష్మి విముంచం నావృతం పునర్విధాన్ పతః పురయేతారుజుయేషతి. ఋగ్వేద మంత్రము. చూడండి, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి పదాలు మనకు ఏమీ తెలియవు, అర్థాలు తెలియవు ఎవరికి. అది మంత్రం. మరి దీనికి ఋషులు సమాధి అవస్థలో పరమేశ్వరుని ద్వారా ఈ యొక్క మంత్రములో ఉన్నటువంటి ప్రతి పదానికి అర్థము తెలుసుకొని దాని యొక్క భావార్థం కూడా మనకు తెలియజేసి ప్రచారం చేసినటువంటి వారికి ఋషులని పేరు. అలా వారు మనకు తెలియజేయకపోయి ఉంటే ఈ మంత్రంలో ఉన్నటువంటి సారాంశం ఎవరికి తెలుస్తుంది? కాబట్టి ఇక్కడ ఆ యొక్క ఋషి దయానంద మహర్షి దీనికి భాష్యం రాశాడు. చూడండి, విద్వాంసుడనైన నేను గుర్రము వలె నాకు నేనే కాడికి కట్టుకొన్నాను. రక్షించేది లక్ష్యాన్ని చేర్చేది అయిన ఆ కాడి కొయ్యను మోస్తూనే ఉన్నాను. చిరకాలంగా మోస్తూ ఉన్న ఆ కాడి నుండి విడుదల పొందాలని కానీ తాత్కాలికంగా అయినా దాని నుండి వెనుదిరగాలని కానీ కోరుకోవడం లేదు. ఎందుకంటే మార్గాన్ని లేదా లక్ష్యాన్ని బాగా తెలిసిన నా యజమాని నన్ను నేరుగా అచటకు చేర్చగలడు. ఇది భావార్థము. వివరణ చూడండి. మానవుని యొక్క జీవన సాఫల్యము అతని కార్య నిమగ్నత మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన జీవితము సాఫల్యం కావాలంటే మనం చేసేటటువంటి కార్యాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ సత్యాన్ని వేదము గుర్రం రథపు కాడికి కట్టిన రీతిగా మనిషి కార్యనిమగ్నుడు కావాలని సోపమానంగా వర్ణించింది. ఈ సందర్భంలో గుర్రానికి మనిషికి గల భేదాన్ని కూడా గుర్తించవలసి ఉంది. ఏమంటే గుర్రం రథపు కాడికి తనంత తానుగా కట్టబడదు. ఈ గుర్రము తనంతట తానుగానే ఆ రథానికి పోయి కట్టుకోలేదు, దానిని యజమాని కడతాడు. కానీ మనిషి అలా కాక తనకు తానుగా కార్యనిర్వహణలో నిమగ్నుడు కావలసి ఉంటుంది. చూడండి, ఇక్కడ మనము ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఒక రథానికి గుర్రము యజమాని అనేవాడు కడతాడు, కానీ మనిషి అనేవాడు తనకు తానే కట్టుకోవాలి. ఆ విధంగా చెప్పబడతా ఉంది. కట్టబడడం అంటే అనేది ఇద్దరి విషయంలో ఒకటే అయినా గుర్రానికి లేని స్వేచ్ఛ మనిషికి ఉంటుంది. అలా స్వేచ్ఛగా మనిషి కార్యనిమగ్నుడు కావాలని వేదము గుర్రం వలె మనిషి తనకు తానే కార్యనిర్వహణ అనే కాడికి జోడింపబడాలి అంటే నిమగ్నుడు కావాలని సూచించింది. ఇక్కడ నిమగ్నుడు అంటే మనము ఒక కార్యము అనుకొని దాంట్లో పూర్తిగా లీనం కావడం. ఇప్పుడు యజమాని గుర్రాన్ని కడితే ఇంకా ఆ గుర్రము ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది, అది ఎక్కడికి పోవాలన్నా అక్కడికి పోతుంది అంతే. అట్లా నీవు కూడా ఒక కార్యం అనేది నిమగ్నుడి కావాలా, నీవు దాంట్లోనే లీనం కావాలా అని సూచిస్తున్నది.
ఇక మనిషికి ఈ స్వేచ్ఛను వేదము ఎందుకు ఇచ్చింది అని విచారిస్తే, మనిషి తన జీవిత లక్ష్యము, జీవన ఉద్దేశము తనకు తానే నిర్ధారించుకోవాలి కానీ గుర్రం వలె ఇతరులు నిర్ధారించేది కాదు. అది ఇతరులకు సాధ్యపడేది కూడా కాదు. నిర్ధారించుకున్న లక్ష్యాలను సాధించేందుకు యోగ్యమైనటువంటి సాధనలను ఆ మనిషికి సమర్థులైనటువంటి వారు కొందరు సూచింపవచ్చునేమో కానీ నిర్ధారించుకున్నటువంటి జీవన లక్ష్యాల సాధనకై చేసే కార్యాలలో నిమగ్నుడు కావడం స్వేచ్ఛగా జరగాలని వేదము మంత్రములో స్వయం శబ్దాన్ని ప్రయోగించింది. చూడండి, ఇక్కడ మనకు ఏం చెప్పబడతా ఉందంటే, మనిషి అనేవాడు తను ఏమి సాధించాలి, తన లక్ష్యం ఏమిటి అని తనే నిర్దే నిర్ధారించుకోవాలి. అలా నిర్ధారించుకొని దానికోసం తనే పాటుపడుతూ నిమగ్నుడై ముందుకు పోవాలి. ఎవరో ఏం చెప్పరు అని ఇక్కడ నీకు నువ్వే నిర్ధారించుకోవాలా నీ లక్ష్యాలను అని పరమాత్ముడు ఈ వేదమంత్రంలో చెప్తున్నాడు. చూడండి, స్వయం యజస్వ స్వయం జుషస్వ యజుర్వేదంలో చెప్పబడింది. స్వయంగా నీ పనిని నువ్వే చేసుకో, దాని ఫలితాన్ని నీవే అనుభవించు అని చాలా సూటిగా చెప్పింది యజుర్వేదం. గుర్రము రథపు కాడిని ధరించినట్లుగా జీవితములో లక్ష్య సాధన అనే కార్యం ప్రతరణి కాడిని ధరించడం కష్టమే అయినా లక్ష్యాన్ని చేర్చేది, ఆ మార్గములో రక్షణ కలిగించేది అయిన ఆ జీవనపు కాడిని ధరించడం చాలా ముఖ్యము. ఎవరైనా ఆ జీవన లక్ష్యపు కాడిని విడిచిపెడదామనుకుంటే వారు లక్ష్యాన్ని కూడా చేరుకోలేరు. చూడండి, ఈ విధంగా ఒక మనం ఒక నిర్దేశం అనేది చేసుకోవాలా, ఫస్ట్ మనం ఏం సాధించాలా అని దాంట్లో పూర్తిగా నిమగ్నం కావాలా అనే విషయంగా చెప్పబడతా ఉంది. చూడండి, శుభకార్యాలకు విఘ్నాలు ఎక్కువ అన్న సూక్తి శ్రేయాంసి బహువిఘ్నాని అని చెప్పబడింది, అందరికీ తెలిసిందే ఇది. అయినా విఘ్నాలకు భయపడి అధములు అసలు పనులనే ఆరంభించరు. అంటే ఏదైనా ఒక మంచి పనిని మనం ప్రారంభం చేసినప్పుడు దానికి ఆటంకాలు చాలా ఎక్కువ. ఇది అలసులు అంటే అధములైనటువంటి వారు అసలు ఈ విఘ్నాలకు భయపడి పనిని కూడా ప్రారంభించరు. నిజంగా ఇది కరెక్ట్. మనం చూస్తున్నాం, మేము శుభప్రదంగా భగవంతుని ప్రార్థన చేసి ఒక సంకల్పం చేసి ఒక దివ్యమైనటువంటి సంకల్పం చేసి ప్రతిరోజు యూట్యూబ్ ద్వారా వీడియోలు చేసి పంపిద్దామని మేము ఒక గొప్ప ఆశయంతో ముందుకు వస్తుంటే, మాకు తెలిసిన కాడికి ప్రయత్నం చేస్తుంటే ఎంతమంది చిల్లర విధవలు రాళ్ళు వేస్తున్నారంటే ఇదే అనమాట. విఘ్నాలు ఎక్కువ అంటే ఇదే అనమాట. దాన్ని తప్పులు పట్టేదనమాట. వాళ్ళు ఏమీ చేయరు, ఇదో ఈ అదముల్లాగా వాళ్ళు ఏం చేయరు, కానీ అన్ మేము చేసే దాంట్లో బొట్టు పెట్టుకోలే, ఈడ సక్కా పైకి లేచింది, సంక కనపడుతుంది, ముక్కు మీద ఈగ వాలింది, ఇటువంటి చిల్లర ఎదవలు ఉన్నారు. కాబట్టి ఇటువంటి విఘ్నాలు ఎక్కువ మంచి పనికి. చూడండి, అదే చెప్పబడతా ఉంది ఇక్కడ కూడా. పరమాత్ముడు కూడా అదే చెప్తున్నాడు. విఘ్నాలకు భయపడి అధములు అసలు పనులనే ఆరంభించరు. ఎవరు వీళ్ళు? మేము పెద్ద చదువుకున్నాము, మేము పెద్ద పండితులం అనుకొని ఊరికే ఉంటారే, వాళ్ళు పనులు కూడా ఏమి చేయరు, అధములు వాళ్ళు. ఇక మధ్యమ జాతి మనుష్యులు ఉన్నారు చూడండి. విరమంతి మధ్యే, మధ్యలోనే విడిచిపెడతారు. ఎవరు? అధములు కాకుండా మధ్యములు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? పనులు ప్రారంభిస్తారు, పెద్ద ఆరంభ శూరత్వం లాగా మేము గొప్ప అని. ఆ కార్యములు మధ్యలోనే విడిచిపెడతారు. కానీ ధీరులు మాత్రం విఘ్నాలు ఎన్ని వచ్చినా భీతి చెందక ఆరంభించినటువంటి పనులను పరిసమాప్తి చేస్తారు. అయితే ఇక్కడ ధీరుడు ఏదైతే తను కార్యము ప్రారంభిస్తాడో అది ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు దాన్ని వదిలిపెట్టడు అని ఇక్కడ చెప్పబడతా ఉంది. ఇక భర్తృహరి చెప్పినటువంటి ఈ జీవన సూత్రాన్ని ఋగ్వేదము కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే చెప్పబడింది. నాస్యావస్మి విముచం నావృతం పునః అనగా జీవన లక్ష్యపు కాడి నుండి విడుదల పొందేందుకు కోరుకోను, అట్లే ఆ కాడి నుండి శాశ్వతంగా వెనుదిరిగిపోయేందుకు కూడా ఇష్టపడను అని చెప్పింది. అనగా ఇదే కార్య సాధకుడిని గుర్తింపచేసే ప్రధాన లక్షణం. ఈ మంత్రార్థానికి ముగ్ధుడైనటువంటి భర్తృహరి కార్య సాధకుని న్యాయత్పృత ప్రవిచలంతి పదం న ధీరాహ అని చెప్పబడింది. అంటే ధీరులు న్యాయమార్గము నుండి ఒక్క అడుగు కూడా వెనకకు వెయ్యరు అని శ్లాఘించాడు. బహుశా భర్తృహరి కూడా ఈ మంత్రంలోని విద్వాన్ పతః పురయేత రుజనేశంతి అనగా మార్గము మరియు జీవన లక్ష్యము తెలిసిన విద్వాంసుడు నేరుగా అతడికే తీసుకొని పోగలడు అన్న వాక్యానికి ముగ్ధుడయ్యే ఆ మాట చెప్పాడేమో.
చూడండి, ఇక్కడ భర్తృహరి చెప్తున్నాడు, ఏది? ధీరుడనేటటువంటి వాడు న్యాయ మార్గము నుండి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడు, అటువంటి వాడిని ధీరుడంటారు అని చెప్తున్నాడు. అక్కడ ఈ మంత్రంలో కూడా అదే చెప్పబడుతుంది. ఏదైతే ఒక మనిషి ఒక మార్గము మరియు ఒక జీవన లక్ష్యము ఎంచుకున్న తర్వాత అటువంటి విద్వాంసుడు నేరుగా అతడికే తీసుకొని పోగలడు అని చెప్పబడతా ఉంది. కాబట్టి ఇక్కడ ఈ మంత్రంలో చెప్పబడేది ఏమిటంటే, మానవుడు సత్య మార్గము న్యాయ మార్గము నుండి వెనకకు అడుగు వేయకూడదు. ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాంట్లో కార్యనిమగ్నుడు కావాలి అని ఈ మంత్రము బోధిస్తున్నది. ఎట్లా? ఒక గుర్రము ఒక యజమాని ఆ బండికి కట్టి ఇంకా దాన్ని తోలుకొని వెళ్తుంటాడు. ఆ గుర్రం తన వెళ్ళిపోతుంది స్ట్రైట్గా, తనంతట తాను గుర్రాన్ని కట్టుకోలేదు. కానీ మనిషి అట్లా కాదంట, తనంతట తానే తను ఒక గుర్రపు బండికి కట్టినట్లుగా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ విధంగా తను లక్ష్యాన్ని చేరాలి, ఎప్పుడూ లక్ష్యము విడిచిపెట్టకూడదు. అట్లా చేరేటటువంటి వాడిని ధీరుడు అంటారు అని ఇక్కడ ఈ మంత్రంలో చెప్పబడతా ఉంది. ఓం తత్సత్.